హాయ్ అండి, welcome back to our channel Mahi Bsc MLT.
MLT APSWREI society ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో మనకి 5వ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి సంబంధించి ప్రవేశ పరీక్షలు అయితే మనకి నోటిఫికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే 25-26 విద్యా సంవత్సరానికి సంబంధించి 5వ తరగతి జూనియర్ ఇంటర్మీడియట్లో అడ్మిషన్ కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సెట్ 2025 యొక్క నోటిఫికేషన్లో అయితే మనకి అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే మనకి ఇక్కడ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో APSWREIS ద్వారా నిర్వహించబడుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలలో BRAG set 2025 ప్రవేశ పరీక్ష ద్వారా 5వ తరగతి జూనియర్ ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం ప్రవేశానికి అర్హులైన విద్యార్థుల నుండి ఆన్లైన్ దరఖాస్తు ఆహ్వానించబడ్డాయి. ఆన్లైన్లో మనకి apbragcet.apcfss.in ద్వారా మనకి ఫిబ్రవరి 7, 2025 నుండి 6 మార్చ్ 2025 వరకు అయితే మనకి ఈ యొక్క అప్లికేషన్స్ అయితే స్వీకరించబడతాయి అని చెప్పేసి మనకి ఎక్కువ నోటిఫికేషన్లో ఇది ఇవ్వడం అయితే జరిగింది. అలాగే అడ్మిట్ కార్డులు ఏ విధంగా ఏ తేదీలో వస్తాయి, ప్రవేశ పరీక్ష ఏ తేదీలో ఉంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ యొక్క నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని మనకి ఎవరైతే విద్యార్థులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరిగా అప్లై చేసుకోండి. అలాగే వయసుకు సంబంధించి డీటెయిల్స్ కనుక మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తు వచ్చేసి 7/2/2025 స్టార్ట్ అయింది. సమర్పణ ఆన్లైన్ ముగింపు వచ్చేసి 6/3/2025 ముగించడం అయితే జరుగుతుంది. అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి 1/4/2025 ఏప్రిల్ 1వ తేదీన అయితే అడ్మిట్ కార్డులు రావడం జరుగుతుంది. ప్రవేశ పరీక్ష వచ్చేసి 6/4/2025 తేదీన అయితే పరీక్ష అయితే ఉండడం జరుగుతుంది. అలాగే రిపోర్టింగ్ టైం వచ్చేసి 10 AM నుండి రిపోర్టింగ్ ఇవ్వాలి. అలాగే 12 PMకి మనకి అయిపోవడం అయితే ఎగ్జామ్ అయితే మధ్యాహ్నానికి కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వయసు వచ్చేసి SC ST వాళ్ళకైతే 2012 మరియు 31 ఆగస్టు నుండి 2016 మధ్య అయితే మనకి వయసు అనేటువంటిది ఉండాలి. 5వ తరగతి వాళ్ళకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంటర్మీడియట్ వాళ్ళ వయసు డీటెయిల్స్ అన్నీ కనుక ఇంకో నోటిఫికేషన్ మన ఫుల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలనేటువంటిది కనుక మనకి ఫుల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని నేను చేసే ప్రతి ఒక్క వీడియోలు కనుక మనకి రావడం అయితే జరుగుతుంది. Thank you for the watching video. Thank you.